ప్రజల సమస్యల కోసం కొట్లాడటం, చేతనైనంతలో పనిచేసి పెట్టటం ఈ రెండే తనకు తెలిసిన బాధ్యతలని, వాటి కోసమే ప్రజా జీవితంలో ఉన్నానని, 20 ఏండ్లుగా ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారని మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్యానించారు. లోక్సభ ఎన్నికల సమయంలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు తిరగాల్సిన పనులతో ఎక్కువసేపు మాట్లాడలేకపోయానని, కడుపు నిండా మాట్లాడిపోదామని ఇప్పుడిక్కడకు వచ్చానని అన్నారు. కూకట్పల్లి మైత్రినగర్ స్థానికుల కృతజ్ఞతా సభలో బుధవారం పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, మాటలు చెప్పటం, హామీలు ఇవ్వటం తన తోట అయ్యే పని కాదని, చేసే పనే మాట్లాడుతుందన్నారు. ఈ సిద్ధాంతాన్నే నమ్ముకున్న వాడినని వివరించారు. Not possible అనే పదం తన డిక్షనరీలోనే లేదన్నారు. ఏ సమస్య అయినా తగిన పరిష్కార మార్గాన్ని వెతికే ప్రయత్నం చేస్తానని స్పష్టం చేశారు. రాష్ట్రంలోనే అతిపెద్ద మల్కాజ్గిరి లోక్సభ స్థానం నుంచి ప్రజలు తనను దీవించి పార్లమెంటుకు పంపారని, చరిత్రలోనే నిలిచిపోయేలా తీర్పిచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. మల్కాజ్గిరి ఎంపీ ఎవరు అని ప్రశ్నించుకుంటే ఈటెల రాజేందర్ అని గర్వంగా చెప్పుకునేలా ఈ నియోజకవర్గానికి ఒక ఫేస్ వాల్యూ, బ్రాండ్ ఇమేజ్ను తీసుకువచ్చి ఆదర్శంగా నిలిపేందుకు ప్రయత్నం చేస్తానని భరోసా కల్పించారు. 5 ఏళ్ల కాలంలోనే పలచబడిన ఎన్నో రాజకీయ పార్టీలను చూశామని, 10 ఏళ్లలో కనుమరుగైన అనేక పార్టీలను కూడా చూశామని గుర్తు చేసిన ఈటెల రాజేందర్, 1962 తర్వాత దేశంలో వరుసగా మూడవసారి గెలిచింది ఎన్డీఏ ప్రభుత్వం, దానికి దిక్కుగా మారిన మోదీకే దక్కుతుందన్నారు. ప్రపంచంలోనే 10 దేశాల తర్వాత 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ ఇప్పుడు 5వ ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందని, అంతటితోనే సరిపెట్టుకోకుండా 3వ ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టాలన్నదే మోదీ తపన అని అన్నారు.